ఏం సంగతి? నా మీద ఏదో కేసు పెడతానన్నావంట, ఏం కేసు అది?
సార్, చిన్నప్పటి నుండి if you study well you get a job, if you study well you get a job, if you study well you get a job అంటున్నారు. I study very well sir. I got eighty percent in tenth class sir. I got eighty five percent in inter sir, and also I got eighty five percent in degree also sir. But I didn't got a job sir.
ఉద్యోగం రాలేదంటే అది నీ అసమర్థత. అసలు ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో తెలుసా నీకు? ఎంతమంది పాస్ అవుతున్నారో తెలుసా నీకు? ఫిఫ్టీ పర్సెంట్ మంది మాత్రమే ఉద్యోగాలు పొందగలుగుతున్నారు.
సార్, వందకి యాభై పర్సెంటే జాబులు ఉన్నాయని మీరే చెప్తున్నారు కదా సార్. మరి ఇంకెందుకు sir if you study well you get a job, if you study well you get a job అని అంటారు. If you study well you create a job అనేది మాత్రం ఎందుకన్నారు సార్? సార్, జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరికి టీడీఎస్ అని, పిఎఫ్ లోన్ అని ఇలా ఇలా ఎంతో ఇస్తూ ఉంటారు కదా సార్. అలాగే పుట్టిన ప్రతి ఒక్కడికి ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసి దాంట్లో ఎంతో కొంత సమ్ మనీ డిపాజిట్ చేస్తే వాడు పెద్ద అయ్యేటప్పటికి వాడికంటూ ఒక లైఫ్ సెటిల్మెంట్ అనేది వస్తుంది కదా సార్. చదువు అయిపోయే లోపల వాడికి కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది ఏర్పడుతుంది కదా sir. It is a chance. And and by the way, governments are already doing this skill development program.
Education గవర్నమెంటే ఇచ్చి, స్కిల్ డెవలప్మెంటు గవర్నమెంటే నేర్పించి, ఇన్వెస్ట్మెంట్ కూడా గవర్నమెంటే ఇస్తే యువతని అసమర్థులను చేసినట్టు కాదా?
<laughs> ఇన్వెస్ట్మెంట్ ఎవరిస్తారు సార్? అయ్యో, సంవత్సరానికి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు సంవత్సరానికి పాతిక వేలు చొప్పున పది సంవత్సరాలకి రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది సార్. ఇంకా బస్ ఫీజు అని, ట్యూషన్ ఫీజు అని ఒక లక్ష, ఇంటర్లో ఒక లక్ష, డిగ్రీలో ఒక రెండు లక్షలు. మీరు ఎంత రియంబర్స్మెంట్ ఇస్తున్నా కూడా సగటు ఒక విద్యార్థి అతను చదువు పూర్తి చేసుకునేసరికి ఆరు లక్షలు అవుతుంది సార్. ఆ ఆరు లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేస్తే పదహారు సంవత్సరాలకి ఏడు పాయింట్ ఐదు లక్షలు వస్తుంది సార్. ఇవి నా క్యాలిక్యులేషన్స్ కాదు సార్. మా నాన్నని బిజినెస్ చేస్తానని డబ్బులు అడిగితే మా నాన్న చెప్పిన క్యాలిక్యులేషన్ సార్ ఇవి. కానీ ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు మాటలేని సరైన స్థితిలో లేకుండా ఉండకుండా పోవద్దురా అని జాబ్ చేసుకోమని మా నాన్న చెప్పాడు సార్.
మేము చదివిన చదువులు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఏ మేము చదివిన చదువులకి ఎయిటీలు నైంటీలు పర్సెంట్లు తెచ్చుకుంటూ మేము ఏం చేయాలరా అని బుర్రలు బాదుకుంటున్న టైంలో ఒక పక్క ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకుందాం రా అంటుంటే, నేను ఒక బేవర్ చదవని మీ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేయండి అంటే ఎవరు ముందుకు వస్తారు సార్?
అంటే ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ చేస్తే ఎంప్లాయ్మెంట్ సమస్య తీరిపోతుందా?
సార్, లైఫ్ ఇన్సూరెన్స్ అని, టర్మ్ ఇన్సూరెన్స్ అని, ఫిక్స్డ్ డిపాజిట్ అని ఏదో ఒకటి చేసినా కూడా పదహారు సంవత్సరాలకి పదకొండు నుండి పదమూడు లక్షల దాకా వస్తుంది సార్. ఈ డబ్బు చాలదా సార్ బిజినెస్ చేసుకోవడానికి?
ఎడ్యుకేషను గవర్నమెంటే ఇచ్చి, స్కిల్ డెవలప్మెంటు గవర్నమెంటే నేర్పించి, ఇన్వెస్ట్మెంట్ కూడా గవర్నమెంటే ఇస్తే యువతని అసమర్థులను చేసినట్టు కాదా?
సార్, అసలు డబ్బు అంటే ఏంటి, డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, ఎన్ని రకాల ఖర్చు ఖర్చు పెట్టాలి, దాని విలువ ఏంటి అని ప్రతి ఎడ్యుకేషన్ సిస్టంలోనూ మీరు టీచ్ చేస్తూ ఉంటే అప్పుడు ప్రతి ఒక్కరికి డబ్బు మీద భయం, బాధ్యత అనేది ప్రతి ఒక్కరిలోనూ ఏర్పడుతుంది సార్.
ఏ ఇవన్నీ కాదయ్యా, నేనేం చేయాలో చెప్పు.
పడిన కెరీర్ రాక, ప్రేమించిన అమ్మాయి దక్కక, ఏం చేయాలో అర్థం కాక ఆ పెయిన్ని మానుకోవడానికి మందుకు బానిసయ్యి మందు తాగి కళ్ళు మూసి తెరిచే లోపల అమ్మకు బాగలేదని నాన్న రిటైర్డ్ అయ్యాడని వస్తుంటే ఏం చేయమంటారు సార్? ఏదో ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఏదో అడ్జస్ట్ అవుతూ ఉద్యోగం చేసుకుంటూ బతికామంటే బతికామన్నట్టు అరవై సంవత్సరాలు బతుకుతుంటే ఎప్పుడో రావాల్సిన బీపీలు షుగర్లు ఈ ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకే వస్తూ స్ట్రెస్కి గురై చచ్చిపోతున్నాం సార్. సార్, జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరికి టీడీఎస్ అని, పిఎఫ్ లోన్ అని ఇలా ఇలా ఎంతో ఇస్తూ ఉంటారు కదా సార్. అలాగే పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసి దాంట్లో ఎంతో కొంత సమ్ మనీ డిపాజిట్ చేస్తే వాడు పెద్ద అయ్యేటప్పటికి వాడికంటూ ఒక లైఫ్ సెటిల్మెంట్ అనేది వస్తుంది కదా సార్. చదువు అయిపోయే లోపల వాడికి కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది ఏర్పడుతుంది కదా sir. It is a chance. And and by the way, governments are already doing this skill development program.
I can understand your problem Abhishek. Definitely I will do it. Trust me.
నమ్మితే జనాలు రాయిని కూడా దేవుడు అనుకుంటారు సార్. కానీ ఆ నమ్మకం ఒక్క రోజులో రాదు సార్. కానీ వస్తే ఎన్నటికీ పోదు సార్. ఆలోచించండి సార్.